దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణంలో సోమవారం సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఆవిష్కరించారు. గ్రామానికి చెందిన పద్మస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చుండూరు భాస్కరరావు సహకారంతో విగ్రహాన్ని సమకూర్చారు. గతంలో ఈ పాఠశాలకు రెండు విగ్రహాలను ఆయన అందజేశారు. ముందుగా సరస్వతి విగ్రహం వద్ద అర్చకులు శ్రీనివాసరావు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి పాఠశాల ప్రాంగణంలో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ, ఏపీజే అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు తెలియజేశారు. అనంతరం కొలకలూరు మాజీ సర్పంచ్ ప్రసాదం భాస్కర్రావు జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రసాదం సురేష్ గత ఏడాది పదవ తరగతిలో వంద శాతం మార్కులు సాధించిన ఐదుగురు విద్యార్థులకు రెండు వేల రెండు వందల నగదు ప్రోత్సాహక బహుమతులను అందించారు. అదేవిధంగా ఎన్ఎంఎస్ లో ముగ్గురు విద్యార్థులకు ఐదు వేల రూపాయల చొప్పున నగదును అందజేశారు. విద్యార్థులకు నోటు బుక్స్, పెన్నులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో దోస్త అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, మండల విద్యావనరుల అధికారి కాజా లక్ష్మీనారాయణ, విశ్రాంత ఉపాధ్యాయులు ఈఎల్వి అప్పారావు, పిహెచ్సి వైద్యులు ఎండి అబ్దుల్ రెహమాన్, జాగృతి భారత్ ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్, నారా కోడూరు ప్రధానోపాధ్యాయులు ఎం ఏడుకొండలు, జయరత్న, రాణి, కొలకలూరు పాఠశాల హెచ్ఎం అన్నారావు, ఎస్వీఎల్ నారాయణ, మీనాక్షి, పాఠశాల వైస్ చైర్మన్ సఫావత్ హేమ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు, ఉపాధ్యాయులు మాట్లాడారు.
సావిత్రిదేవి పూలే గారి జ్ఞాపకార్థంగాను బెస్ట్ టీచర్ అవార్డుగా ఇచ్చారు ఆమె. అది ఇచ్చేటప్పటికి ఆ రోజు కూర్చొని ఇది ఉన్నప్పుడు ఆమెను ఏదో మన అందరం కలిసి ఏదో శాల్వా కప్పాం, సన్మానించాం. మనం అసలు ఆమె విగ్రహం గురించి, ఆడపిల్లల యొక్క చదువు గురించి ఆమె ఎన్ని రకాలుగా బాధలు పడిందో, ఎన్ని రకాలుగా దెబ్బలు తిందో, ఎన్ని రకాలుగా రాళ్లతో రుయించుకుందో ఆ పూనా ప్రజలకు తెలుసు ఆ రోజుల్లోనూ. కానీ ఇన్ని వాటికి కూడా తట్టుకొని, ఇన్ని రకాల కష్టాలు కూడా తట్టుకొని ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలతో ముందు స్కూల్ మొదలు పెడితే ఆ పిల్లల్ని ఆమెని వెలివేశారు, కొట్టారు, చాలా గందరగోళం చేశారు. అయినా కూడా ఆమె వెనక్కి పోకుండాను ఆ రోజున సుమారుగా రెండు వందల సంవత్సరాలు ఉంటుందండి. ఆమె ఆ రోజున ఆడపిల్లలు కూడా చదువు ఉండాలి, ఆడపిల్లలు ఒక ఇంటితోనే పరిమితంగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆమె త్యాగం చేసి, ఆమె జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళ భర్త కూడా ఆమె చాలా ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహంతో ఇద్దరు చాలా బాగాను చేసి ఈరోజు మీ అందరూ చదువుకుంటున్నారు, మీకందరూ కూడా ఇంతమంది ఆడ మన టీచర్స్గా వీళ్ళందరూ వచ్చారు అంటే ఆ రోజు ఆమె చేసినటువంటి కష్టము, పుణ్యము, పాపము కానీ ఆమె చాలా కష్టపడి మన అప్పుడున్నటువంటి సాంఘిక ఆచారాలన్నింటికి కూడా ఎదిరించి ఆమె చేసుకొచ్చిందని చెప్పేసి.
మంచి వక్త అయినటువంటి హెచ్ఎం గారు దొరికొచ్చారు మీ స్కూల్కి, చాలా సంతోషం. ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి, ఈరోజు పద్మాస్ ఫౌండేషన్ సంస్థ వారు భాస్కర్ రావు గారికి ప్రత్యేకత ఏంటంటే సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని మీకు అందజేశారు. నూట యాభై సంవత్సరాల క్రితము ఆమె చదువుకుని కష్టపడి ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఓ టీచర్గా పనిచేసి మరి భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఆమె మనందరికీ అక్క, వేగు చుక్క, గంధపు చెక్క, పూల మొక్క. అందరూ ఒకసారి కూడా నుంచి అటు ఉపాధ్యాయులుగా కానివ్వండి, డాక్టర్లుగా కానివ్వండి, లాయర్లుగా కానివ్వండి గొప్ప వ్యక్తి అవ్వాలని ఆమె కోరిక. సావిత్రిబాయి పూలే గారు వేగు చుక్క స్మరించుకుంటూ మీరు రాగానే ఒక పువ్వు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి చక్కగా చదువుకుని గొప్ప వాళ్ళ వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొప్పదేది దానం, విద్యాదానం మహత్తరం అన్నైవ క్షణికా తృప్తికి యావజ్జీవంతు విద్యయా. ఇప్పుడు మీకు జీవితకాలం వరకు వస్తుంది విద్య. మరి ఆ జీవితానికి వెలుగు విద్య కాబట్టి మీరు బాగా చక్కగా చదువుకోవాలి. మరి భాస్కరరావు గారి యొక్క కృషిని, వారి యొక్క దానాన్ని స్వీకరించి బాగా చదువుకుని దుగ్గిరాల మండలం ఫస్ట్ సంపాదించాలి. మరి.
మీ మేడం గారు సద్వినియోగం చేసుకుంటున్నారని నేను చెప్పాలి. ఒక విధంగా చక్కటి ఎంకరేజ్మెంట్, ఇంతకంటే మేము ఇదివరకు కూడా చూడలేదు. ఇంత చక్కటి ఎంకరేజ్మెంట్తో అధ్యాపకుల్ని, వారి కింద పనిచేసే వాళ్ళని, మా గ్రామస్తుల్ని కూడా ఒక విధంగా ఏంటంటే మమ్మల్ని కూడా ఒక విధంగా ఇన్స్పైర్ చేస్తున్నట్టే. మేము ఎందుకంటే తగిన పని చేయలేకపోతున్నామేమోనని ఒక్కోసారి మేము ఫీల్ అవుతున్నాం. చక్కటి ఉద్దేశాలతో మీ విద్యార్థి మీ విద్యార్థుల్ని అందరికీ ఎంకరేజ్ చేస్తూ ఇట్లా గడవాలని కోరుకుంటూ, నెక్స్ట్ టైం ఇప్పుడు మేడం గారు చెప్పారు పదిహేను మంది అని, ఇప్పుడు మీ కొత్తగా టీచర్స్ కూడా ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు. మా చెప్తున్నాను అడ్వాన్స్గానే చెప్పాను ఆల్రెడీ. చక్కటి క్రమశిక్షణ నేర్పుతూ విద్యార్థులందరికీ పూలే గారిని ఆదర్శంగా, పూలే గారిని విగ్రహం కూడా చూడండి, అట్లా మేడం గారు ఎంటర్ అవ్వటానికి వీలుగానే.
మరి మహిళా సం సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారు మహారాష్ట్రలోని ఓ చిన్న కుగ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడో తారీఖున జన్మించి ఉన్నారు. జ్యోతిబా పూలే గారు అనగానే మరి అణగారిన వర్గాలకు పనిచేసిన సంఘ సంస్కర్తగా ఆ రోజుల్లో ఎక్కువగా గుర్తింపు ఉన్నది. తొలి ఆధునిక భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయునిగా మరియు మొట్టమొదటి పాఠశాల స్త్రీ జనోద్ధరణకు ఏర్పాటు చేసినటువంటి ఘనత సావిత్రిబాయి పూలే గారికి దక్కింది. స్త్రీ విద్యకు ప్రాధాన్యత లేదు, అయితే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటాం. మరి ఈ రోజున మన మహిళా సాధికారత సాధిస్తూ ఉందంటే మరి వరకు సంఘ సంస్కర్తగా మరి సావిత్రిబాయి పూలే గారు స్త్రీల అభ్యున్నతికి ఎంతో శ్రమించారు. అభ్యున్నతికి కూడా వారు శ్రమించి పద్దెనిమిది వందల తొంభై ఏడు పరమపదించారు. విగ్రహాలు ఇందాక హెచ్ఎం గారు.
నింపుకొని సాక్షాత్తు ఆ సావిత్రిబాయి పూలే గారే మీ పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా వచ్చారు. ఏ మరి అంత చక్కని సాంఘిక అవుట్లుక్, సోషల్ అవుట్లుక్ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుని, దాతలని, గ్రామస్తుల్ని, తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని అందరినీ అనుస స్టాఫ్ని అందరినీ అనుసంధానం చేసుకుని చక్కగా పాఠశాలను నడపడంలో తనదైనటువంటి ముద్ర ఎక్కడున్నా సరే శానంపూడి శోభాదేవి గారి ముద్ర వేస్తూ మరి అక్కడ కొలకలూరు పాఠశాలని మరి స్వర్ణయుగంగా తీర్చిదిద్దింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడ కూడా చాలా చక్కగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మేము ఎప్పుడు కూడా స్టేటస్లు, ఫోటోలు చూస్తూ ఉంటాం. Thank you madam.
Duggirala మండలం చిలువూరు దళితవాడ శ్మశాన వాటిక దురాక్రమణలు తొలగించాలని కోరుతూ సోమవారం తహసీల్దార్ సునీతను M R P S Andhra Pradesh legal cell convener న్యాయవాది చిలువూరు నాగరాజు కలిశారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఉద్యోగ సమైక్య రాష్ట్ర నాయకులు నలుకుర్తి కోటేశ్వరరావు, వడ్డేశ్వరపు కమలాకర్, నన్నెపాగ రామ్మోహన్, రామగిరి రాజు, నన్నెపాక ప్రాణమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడారు.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో మాదిపల్లి శ్మశాన వాటిక పరిసరాలు కొన్ని దశాబ్దాల నుంచి కూడా అగ్రవనాలు ఆక్రమించాయి. ఆక్రమణలు తొలగించమని రెండు సంవత్సరాల క్రితం కూడా హైకోర్టుకి ఫిర్యాదు చేయడం జరిగింది. నేను హైకోర్టు నుంచి వచ్చిన నోటీసు ప్రకారం స్థానిక పంచాయతీ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కంబైన్డ్గా తూతూ మంత్రంగా సర్వే నిర్వహించి హద్దురాళ్ళు వేసి ఆక్రమణను తొలగించకుండా, ఆక్రమణల యొక్క భూమి స్వభావం, నేచర్ ఆఫ్ the land కనుగొనకుండా revenue department తాత్సారం చేస్తూ ఉంది, ఆక్రమణదారులకి అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంది. ఈ వైఖరిని ఎంఆర్పిఎస్ స్టేట్ లీగల్ సెల్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మాదిపల్లి మొత్తం కూడా అక్రమణలు ఆక్రమించిన ల్యాండ్, అది ఆక్రమణ ల్యాండ్ అందరికీ తెలుసు దాని స్వభావం. భావోద్వేగాలు శృతిమించక ముందే ప్రజలు మొత్తం కూడా ఉద్యమానికి ఆవేశపూరితంగా ల్యాండ్లోకి ఎంటర్ కాకముందే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా సర్వే చేసి దురాక్రమణ తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిర్దిష్టమైన కాల పరిమితిలో కనుక దురాక్రమణ తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కమిటీ మొత్తం కూడా చిలువూరు ఎంటర్ అవుతుంది. ఆక్రమణలు ఎంఆర్పిఎస్ తొలగిస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్కి హెచ్చరిక జారీ చేస్తాం.